అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి ప్రపంచంలోనే పేద దేశం బురుండిలో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి Bujumbura రాజధాని క్యాపిటల్. ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకోవడానికి అయితే మనం ప్రయ ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు చూసుకుంటే పెట్రోల్ పంపులు అన్నీ కూడా క్లోజ్లో ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ పెట్రోల్ షార్టేజ్ అయితే ఉందన్నమాట. పెట్రోల్ అనేది దొరకట్లేదు. అందరూ కూడా ఇక్కడ బ్లాక్లో పెట్రోల్ అనేది కొనుక్కుంటారండి. ఒక దేశం బాగుండాలంటే రవాణా బాగుండాలి, రవాణా బాగుండాలంటే మనకి పెట్రోల్ అనేది దొరకాలన్నమాట. స్కేటింగ్ చూడండి ఎంత బాగా చేస్తున్నాడో, చాలా టాలెంట్ ఉంది కుర్రోళ్ళలో, మామూలు విషయం కాదు. Go slow, take care. ఈ బురుండిని ప్రపంచంలో పేద దేశం అనడానికి ఇది కూడా ఒక రీజన్ అనుకోవచ్చు. ఇక్కడ పడవేసుకొని ఆ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఏది ఒక కాలనీలో చూసుకుంటే అదంతా వాటర్తో ఎలా ఉండిపోయింది చూసారు కదా కాలనీలు. ఎటు చూసుకున్న అంతే ఉన్నాయి. నిజంగా ఎలా ఉంటున్నారో ఏంటో వీళ్ళు, గ్రేట్. ఆ విధంగా అయితే వెళ్తారు ఇళ్ళల్లోకి. ఎలా ఉన్నారా?
బాగున్నా.
సర్లే కానీ నీకు ఇతను తెలుసా? ఇతని పేరేం పేరు?
Atagadu.